నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, అన్వేష్ కి సంబంధించి సజ్జనార్ అయితే చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఎందుకంటే ఎక్కువ ఒత్తిడి పెరుగుతూ ఉంది, ప్రెషర్ వస్తూ ఉంది అందరి నుంచి కూడా, ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి అని చెప్పేసి. సో దీనికి సంబంధించి అరెస్ట్ అని చెప్పేసి ఒక పక్క అంటూ ఉన్నారు థాయిలాండ్ లోని, బట్ ఇంకొక పక్క ఏమో ఇన్స్టా ఐడీస్ వీటన్నిటి కోసం కూడా కంప్లైంట్ మొత్తం రైజ్ చేశారు పోలీసులు. అసలు అంటే ఇంటర్నల్ గా ఏం జరుగుతుంది సార్? నిజంగానే కేసు ఫైల్ అయ్యి అరెస్ట్ చేసే ఛాన్స్ ఉందా?
యా, ముఖ్యంగా పంజాగుట్ట పోలీసులు సీరియస్గా రంగంలో దిగారని చెప్తున్నారండి. ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం దాదాపు 10 కేసులు పెట్టారు. ముఖ్యంగా ఫస్ట్ విహెచ్పి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఫస్ట్ రియాక్ట్ అయ్యి వైజాగ్లో కేసు పెట్టారు. దాని తర్వాత నిన్న ఖమ్మంలో కేసు పెట్టారు. తర్వాత కరాటే కళ్యాణ్, ఆమె కూడా బీజేపీ నాయకురాలు, ఆమె పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. పంజాగుట్ట పోలీసులు ఆమెకు ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇచ్చారు. సెక్షన్లు బిఎన్ఎస్ అండ్ IT act ఈ రెండింటి కింద పెట్టారు. సో ఆమె కూడా చెప్పింది, వీళ్ళు ఇప్పుడు నోటీసులు సర్వ్ చేస్తారు, దాని తర్వాత అతను రిప్లైని బట్టి నెక్స్ట్ ఇది ఉంటుందని. ఈ లోపల సజ్జనార్కి అందరూ ట్యాగ్ చేశారు. ఎందుకంటే సజ్జనార్ గతంలో ఇతన్ని పొగుడుతూ వీడియో చేయడం, ఇంటర్వ్యూ లాగా కూడా తను వాళ్ళిద్దరు మాట్లాడుకోవడం కూడా జరిగింది. అప్పుడు కాంటెక్స్ట్ ఏంటంటే బెట్టింగ్ యాప్లకి సంబంధించి సెలబ్రిటీలు కావచ్చు, చాలామంది యూట్యూబర్స్ బెట్టింగ్ యాప్లని ప్రమోట్ చేస్తుంటే సజ్జనార్ దానికి వ్యతిరేకంగా ఒక చిన్న సైజు ఉద్యమం లేవదీశాడు. ఆ ఉద్యమంలో అంతకు ముందు నుంచి కూడా ఈ అబ్బాయి కూడా బెట్టింగ్ యాప్స్కి ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళకి వ్యతిరేకంగా ఆ అబ్బాయి కూడా వీడియోలు చేయడం, పోరాటం, సోషల్ మీడియాలో అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది అన్వేష్ చేశాడు. అందువల్ల సజ్జనారు ఒక మంచి గోల్కి హెల్ప్ చేస్తున్నాడు కాబట్టి అతన్ని అభినందించి అతనితో మాట్లాడాడు. సో ఇప్పుడు అదే సజ్జనారు, మరి వాడు ఇప్పుడు నువ్వు మెచ్చుకున్న వ్యక్తే ఇప్పుడు చూడండి ఎలా బూతులు మాట్లాడుతున్నాడు, ఒక పెద్ద పెద్ద వాళ్ళనంతా కూడా ఆయన వాడు ఎట్లా తిడుతున్నాడు, ఇవన్నీ చూస్తే నువ్వు ఎలా గమ్మున ఉండవు అని సజ్జనార్ని ట్యాగ్ చేస్తూ కామెంట్లు పెడుతున్నారు.
అవును.
ఎందుకంటే సజ్జనార్ ఈ మధ్య సిపిఐ అయ్యాడు కాబట్టి ఆయన ఎక్కువగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నాడు. మొన్న డిసెంబర్ 31 కూడా ఎలా ఉండాలి ఏంటి అనేది ఆయన మాట్లాడారు. సో అందుకని నువ్వేం ప్రతి దాంట్లో దూరిపోయి నీతులు చెప్తావు, మరి నువ్వు మెచ్చుకున్న అన్వేష్ గాడు ఇలా మాట్లాడుతుంటే నువ్వెందుకు గమ్మున ఉన్నావు అని సజ్జనార్ని ఇది చేశారు. దాంతో ఇప్పుడు సజ్జనార్కి కూడా ప్రెజర్ పెరిగింది. ఖచ్చితంగా అతన్నేమి అన్ని విషయాల్లో సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా, ఇది ఖచ్చితంగా ఇబ్బందికరమే కాబట్టి సజ్జనార్ రంగంలో దిగాడని చెప్తున్నారు.
అవును.
సో ఇప్పుడు రెండు వార్తలు వస్తున్నాయి. ఒకటి, ఈ అబ్బాయి ప్రజెంట్ మలేషియాలో ఉన్నాడు. ఎందుకంటే నిన్న మొన్న కూడా న్యూ ఇయర్కి మలేషియాలో వెళ్ళి మలేషియాలో వీడియోలు తీసి అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆ టెంపుల్ ఉంది, అక్కడ దాని ముందు నిలబడి అబ్బాయి వీడియోలు తీశారు. అది లెంగ్త్ వీడియో పెట్టాడు, షార్ట్లు కూడా పెట్టాడు. అక్కడ ఎక్కువగా తమిళనాడు నుంచి వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు.
వాళ్ళ గురించి అంతా కూడా అక్కడ చెప్పాడు. సో ఇప్పుడు అందుకని మలేషియాలో ఉన్నాడనేది అర్థమైంది కాబట్టి మలేషియా పోలీసుల్ని వీళ్ళు కాంటాక్ట్ చేస్తే మలేషియా పోలీసులు వెళ్ళి అతను పట్టుకున్నారు అనేది చెప్తున్నారు. రెండవది, ఆల్రెడీ ఇన్స్టాగ్రాము తర్వాత యూట్యూబ్ కూడా ఇతని ఐడి డీటెయిల్స్ మొత్తం ఇవ్వమని నోటీసులు పోలీసులు ఇచ్చారు. పోలీసులు ఇచ్చినప్పుడు ఈ దేశ చట్ట ఆల్రెడీ అతని మీద IT act ఇవన్నీ ఉంది కాబట్టి అతని మీద చర్య తీసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు రెండు రకాల పరిణామాల్ని అన్వేష్ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఒకటి అరెస్టు. అరెస్ట్ చేసి కానీ ఇండియాకి తీసుకెళ్తే అతను ఇప్పుడిప్పుడే మళ్ళీ బయటికి రాడు. ఎందుకంటే అనేక కేసులు ఉన్నాయి కాబట్టి ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకో కేసులో అరెస్ట్ అవుతాడు. కాబట్టి అతనికి బెయిల్ త్వరగా రాదు. కనీసం 6 నెలల నుంచి 1 ఇయర్ జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ లోపల జనం కూడా బయట తిరిగితే కొట్టే పరిస్థితి కూడా ఉంది.
అవును అవును.
అతని మీద ఇంత తీవ్ర వ్యతిరేకత ఎవరి మీద ఈ మధ్యకాలంలో నేను చూడలేదు. అంటే ఈడ్చుకురండి అని, నడివీధిలో అతన్ని కట్టేసి కొట్టాలని ఇలా రకరకాలుగా అతని మీద రెచ్చిపోతున్నారు. సో అదంతా అతను ఫేస్ చేయాల్సి ఉంటుంది. రెండవది, అతను అంటున్నాడంటే మీరు ఎంతమంది విత్డ్రా అయితే అవ్వండి, ఎందుకంటే దాదాపు ఒక 10 లక్షల మంది అతని నుంచి విత్డ్రా అయిపోయారు. అంటే అన్సబ్స్క్రైబ్, అన్ఫాలోయింగ్ వచ్చేసారు అన్నిట్లో కలిపి. అంటే నా అన్వేషణ, ప్రపంచయాత్రికుడు, 2 యూట్యూబ్ ఛానళ్ళు, అవి కాకుండా ఇన్స్టాలో నా అన్వేషణ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, వీటన్నిటిలో చాలామంది వచ్చేసారు. కాకపోతే ఇప్పటికి కూడా లక్షల్లోనే ఉన్నారు. 20 లక్షల పైన యూట్యూబ్ 2 ఛానల్లోనూ కలిపితే 40 లక్షల వరకు ఉన్నారు. దీంట్లో కూడా 1.4 ఉన్నారు, అంటే 14 లక్షలు ఇన్స్టాలో ఉన్నారు. అతను ఏమంటున్నాడంటే మీరు అందరూ వెళ్ళిపోయినా నాకేం ఇబ్బంది లేదు, నేను వేరే ఛానల్ పెట్టుకుంటా, హిందీలో పెట్టుకుంటా, ఇంగ్లీష్లో పెట్టుకుంటా అంటున్నాడు. కానీ ఇప్పుడు యూట్యూబ్ బ్యాన్ చేసిందంట అతన్ని. ఇంకా ఏ రకంగానూ అతను యూట్యూబ్లోకి ఎంటర్ కాలేడు.
సోర్స్ అనేది ఇంకా అక్కడితో
సో ఎందుకంటే అతను ఇప్పుడు యూట్యూబ్లో మన ఐడి ఇవ్వాల్సి ఉంటుంది, ప్యాన్ ఇవ్వాల్సి ఉంటుంది, అన్ని డీటెయిల్స్ ఇవ్వాలి, బ్యాంక్ ఇవ్వాలి.
బ్యాంక్ మొత్తం డీటెయిల్స్ అన్ని.
కాబట్టి అది కుదరదు. అట్లాగే ఇన్స్టాకి నోటీసులు ఇచ్చారు పోలీసులు. సో ఇన్స్టాలో కూడా బ్యాన్ చేస్తారు. అట్లా బ్యాన్ చేసినప్పుడు సోషల్ మీడియాలో చేయలేరు. కాకపోతే అప్పుడు ఇంకొక పద్ధతి ఏంటంటే అతను వేరే వాళ్ళ ఐడితో క్రియేట్ చేసుకొని పెట్టుకోవచ్చు. అప్పుడు మళ్ళీ రిపోర్ట్లు కొట్టి మళ్ళీ చేయాలి. ఇప్పుడు రిపోర్ట్లు కూడా నాకు తెలిసి కనీసం కొన్ని లక్షల మంది రిపోర్ట్లు కొట్టారు అతనికి. రిపోర్ట్లు కొట్టడం వల్ల కూడా అతనికి ఆల్రెడీ యూట్యూబ్ ఛానళ్ళు, ఇన్స్టా నోటీసులు వెళ్ళిపోయి ఉంటాయి. వాటికి సమాధానం ఇవ్వాలి అతను. వాళ్ళు ప్రొసీజర్ ఫాలో అవుతారు కాబట్టి కొంత టైం తీసుకుంటారు. కానీ వాళ్ళు పోలీసులు ఒకవేళ వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఇతను బ్యాన్ చేయమని చెప్తే ఇమీడియట్గా బ్యాన్ చేస్తారు. లేదంటే ఇన్ని లక్షల మంది నీకెందుకు రిపోర్ట్ కొట్టారు అనేది అతను ఎక్స్ప్లెనేషన్ అడుగుతారు. ఇతను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది యూట్యూబ్ ఛానల్కి, ఇన్స్టాకి. ఇచ్చినప్పుడు వాళ్ళు సాటిస్ఫై చేయకపోతే ఇతన్ని బ్లాక్ చేస్తారు. బ్లాక్ అనేది ఫస్ట్ 3 నెలలు అలా చేస్తారు. దాని తర్వాత పర్మనెంట్గా కూడా బ్లాక్ చేసే అవకాశాలు ఉన్నాయి. అట్లాంటప్పుడు అతను ముందున్న కర్తవ్యం అంటే ఎవరినో ఒక ఫ్రెండ్ లేకపోతే ఎవరినో పట్టుకొని వాళ్ళ ఐడి పేరుతో క్రియేట్ చేసుకొని అదొక పద్ధతి ఉంది.
ముందే
అతనికి ఆల్రెడీ 7 కోట్లు బ్యాంక్లో ఉందని అతనే చెప్పాడు.
అవును.
కాబట్టి ఫైనాన్షియల్గా ప్రాబ్లం లేదు కాబట్టి బినామీ పేరుతో ఐడీలు క్రియేట్ చేసుకొని చేసేయచ్చు.
బినామీ ఎవరో ఒకరు ఫ్రెండ్స్ ఉండే ఉంటారు.
కాబట్టి అతనికి ఫైనాన్షియల్గా పెద్ద ఇబ్బంది లేదు దీనివల్ల. కానీ అరెస్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా అతను కేసులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఐబొమ్మ రవి అతను ఎంత తెలివైనోడైనా చట్టం ముందు తెలివైన వాళ్ళు
ఒక రకంగా ఈ అన్వేష్ కన్నా 100 రెట్లు మేధావే మామూలుగా అయితే అతను కూడా. ఇతను ఒక డిఫరెంట్ సెగ్మెంట్, అతను ఒక డిఫరెంట్.
ఇతనికి అన్వేష్ కన్నా ఇంటెలిజెన్స్ ఐక్యూ లేదు, అతనికి రెండు ఉన్నాయి.
అది కూడా ఉన్నాయి.
ఐక్యూ ఉంది, ఇంటెలిజెన్స్ ఇది కూడా ఉంది. అతనికి ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఉంది, ఐక్యూ ఉంది, రెండు ఉంది అతనికి.
అలాంటోడే పట్టుబడాల్సి వచ్చింది.
అయినా అతను దొరికాడు.
అవును.
అంటే ఎక్కడ ఒక్కొక్కసారి మన అహంకారం అనేది ఉంటుంది కదా, అంటే అది మన దీన్ని ఇది చేస్తుంది.
ఒక పాయింట్ వదిలేస్తుంది ఎక్కడో చోట.
సో అతను కూడా పోలీసులు రెచ్చగొట్టడమే అతను చేసిన తప్పు. అంటే పోలీసులకి వార్నింగ్లు ఇవ్వడం, అది పుష్ప 2లో చెల్లుబాటు అవుతుందేమో కానీ బయట అవ్వదు.
అడే బయట
ఎందుకంటే సిస్టమ్ కంటే ఎప్పుడైనా ఎంత గొప్పోడైనా ఇండివిజువల్ అనేవాడు సిస్టమ్తో పోలిసినప్పుడు వీక్, సిస్టమ్తో ఇండివిజువల్ పెట్టుకున్నప్పుడు కష్టమవుతుంది.
అవును. అవును.
సిస్టమ్ నీ వైపు ఉంటేనే జరుగుతుంది తప్ప సినిమాల్లో చూపిస్తారు ఇండివిజువల్ గొప్పోడని.
ఖచ్చితంగా ఏదో ఒక సపోర్ట్ కావాల్సి ఉంటుంది ఎలాంటోడికైనా.
సపోర్ట్ సిస్టమ్ ఉండాలి.
అవును.
మహామహా సీఎంలు పిఎంలే సపోర్ట్ సిస్టమ్ని లేకపోవడం వల్ల ఏమవుతున్నారు, జగన్ చూసాము, కేసీఆర్ పరిస్థితి చూసాము, కేజ్రీవాల్ చూసాము, వీళ్ళకంతా సపోర్ట్ సిస్టము తగినంత లేదు.
వాడుతుంది. అవును. అవును.
సో కాబట్టి ఇప్పుడు మలేషియాలో అతను అరెస్ట్ అయ్యే అవకాశాలు అయితే బలంగానే ఉన్నాయి. ఖచ్చితంగా ఈ రోజే రేపు అతను అరెస్ట్ అయ్యే ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేశారు. సజ్జనార్ అయితే కూడా దీని మీద సీరియస్, ఎందుకంటే అతనికి ఇప్పుడు దీంట్లో అతన్ని అరెస్ట్ చేస్తే సజ్జనార్ హీరో అవుతాడు ఇక్కడ.
అవును.
సో లేకపోతే సజ్జనార్ మీద తీవ్ర విమర్శలు పెరిగిపోతాయి. ఇంకా సజ్జనార్ ఏమి చెప్పినా ఎవడు వినడు, మంచి చెప్పినా వినడు.
వచ్చేస్తాయి. అవును. అవును.
ఎందుకంటే నువ్వు మంచి జాబ్ పట్టుకోలేకపోయారు.
ఆఫ్టర్ ఆల్ అన్నట్టు పట్టుకోలేకపోయావు.
ఆల్రెడీ సజ్జనార్ మీద వ్యతిరేకత వచ్చింది.
అవును.
మొన్న మా తీన్మార్ మల్లన్న వీళ్ళందరూ కూడా సజ్జనార్కి యాంటీగా ఇది చేశారు. కాబట్టి ఇప్పుడు సజ్జనార్ మళ్ళీ తన వ్యతిరేకతను తగ్గించుకోవాలన్నా అతను అరెస్ట్ చేయాలని పరిస్థితి. సజ్జనార్కి ఏముంటుంది, అతని పట్ల కన్సర్న్ ఎందుకు ఉంటుంది, అవసరం ఏం లేదు కదా.
అవును. అవును.
కాబట్టి వీళ్ళు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి.
అవును.
అతను ఇప్పుడు దానికి ఏం చేస్తున్నాడంటే అతను ఒక దాని ఏమంటారు, ఒక సింపతి వీడియోలు క్రియేట్ చేస్తున్నాడు.
క్రియేట్ చేసుకొని ట్రై
అంటే మా అమ్మ నాన్న కష్టాలు ఉన్నాయి, నేను చదువుకున్నాను, చదువుకోవడం లేటెస్ట్ వీడియో అదే అనమాట.
అవును. అవును.
చదువుకోవడం వల్ల చూడండి నేను మా ఫ్యామిలీని అంతా కాపాడు, చదువు ఇంపార్టెన్స్ అది అని చెప్పడం, తను ఎంత భక్తుడో చెప్పడం, ఇవన్నీ చేసుకుంటున్నాడు.
డైవర్ట్ చేసే పనిలో పడ్డాడు.
నేను ఎంత గొప్ప హిందువుని అని చెప్పడం ఇవన్నీ.
సార్ అప్పుడే నెగెటివ్ పెడుతున్నాడు. మళ్ళీ ఇంకొక అరగంటకి పాజిటివ్ పెడుతున్నాడు. అంటే కన్‌ఫ్యూజ్ చేసేస్తున్నాడు ఆడియన్స్‌ని గూడాను.
అదే అదే అతను ఏంటంటే మేజర్గా అతనికి ఉన్నది ఇప్పుడు దీని నుంచి ఎలా బయటపడ్డాలనేది అతనికి కన్ఫ్యూజ్ అయిపోయింది.
అవును. అవును.
ఎందుకంటే వేరే ట్రావెలర్స్ కూడా అతని మీద రవి ట్రావెలరు ఇలాంటి వాళ్ళు ఆల్రెడీ వాళ్ళందరినీ కూడా ఇతను బండబూతులు తిట్టి హత్య చేశాడు ఒకప్పుడు.
హ్మ్. హ్మ్. ఉన్నారు. హ్మ్.
వాళ్ళ మీద రిపోర్ట్లు కొట్టి ప్రతి ట్రావెలర్ని తను బిగినింగ్లో ఉపయోగించుకొని తర్వాత వాళ్ళ మీదకి అటాక్కి వెళ్ళాడు.
అవును. హ్మ్.
సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు యునైట్ అయ్యి ఇతన్ని చేస్తారు.
అవును.
ఎప్పుడైనా మనం అదేదంటారు కదా, మన కాఫిన్‌లో ఇంకొక ములుకు దిగ కొడతారు మనం చనిపోతే.
అంతే.
అందువల్ల మనం సక్సెస్ ఉన్నప్పుడు జాగ్రత్తగా లేకపోతే సక్సెస్ క్రియేట్స్ ఎనిమీస్ అంటారు మామూలుగా. నువ్వు సక్సెస్ అయితేనే నీకు ఎనిమీలు వస్తారు, పుట్టుకొస్తారు.
అవును.
అలాంటిది జాగ్రత్తగా లేకపోతే సక్సెస్ అయిన వాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పబ్లిక్‌లో ఉండేటప్పుడు వాళ్ళ మాటలు కానీ వాళ్ళ వ్యవహారం కానీ చాలా ఆచితూచి ఉండాలి.
అవును.
ఈ రెండు వీళ్ళిద్దరూ కూడా అనసూయ కానీ నాన్వేష్ కూడా ఇక్కడ పొరపడ్డారు.
ఇప్పుడు కొత్తగా మాధవీలత కూడా యాడ్ అయింది సార్ వీళ్ళతో పాటు. ఆవిడ మళ్ళీ కొత్త వీడియో పెట్టింది, కంప్లైంట్ ఉంది, దానికి రెస్పాండ్ అవ్వలేదు.
మాధవిలత. అదే.
కానీ వీడియో మాత్రం ఫేస్బుక్ లోని మీకు చేతనైతే రాముడిని కృష్ణుడిని అన్నోళ్ళని పట్టుకోండి, ఇప్పటికీ సేమ్ అదే ఆవిడ మాట్లాడుతూ ఉన్నారు.
అదే. ఓకే.
సార్ ఇందులో ఒక చిన్న డౌట్ సార్. ఇప్పుడు ఆయనకి ఏంటంటే ఇప్పుడు అన్వేష్ కి మనీ ఉందని ఒక ఇదే ధైర్యం బాగా ఉంది, వీళ్ళందరూ పోయిన ఇంత క్యాష్ ఉంది అని. ఒకవేళ కంప్లైంట్ రైజ్ అయితే అకౌంట్స్ ఏమైనా బ్లాక్ చేసే ఛాన్స్ ఉంటుందా money transactions wise?
Money transaction చేయాలంటే మనీ లాండరింగ్ జరిగినట్టుగా ఉండాలి. అంటే ఫ్రాడ్ జరిగినట్టుగా ఉండాలి.
జరిగినట్టుగా.
ఈ కేసుకు దానికి సంబంధం లేదు.
ఓకే.
అది కానీ ఉంటే అతనికి అప్పుడు మనీ కూడా సీజ్ చేస్తారు. ఇప్పుడు ఆ అబ్బాయిది ఐబొమ్మ రవిది 3 కోట్లు సీజ్ చేశారు.